Hi friends, welcome back to our channel. All good morning friends. ఈరోజు వచ్చేసి మదనపల్లి టమాటా మార్కెట్ ధరల గురించి అయితే తెలుసుకుందాం. ప్లీజ్ వీడియో అయితే చివరి వరకు అయితే చూసి లైక్ ఇవ్వకండి, లైక్ సబ్స్క్రైబ్ చేయండి. మన ఛానల్ ఎవరైనా కొత్తగా చూస్తుంటే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈరోజు వచ్చేసి రెండో తారీఖు ఆరో నెల రెండు వేల ఇరవై ఐదు బుధవారం. మదనపల్లి మార్కెట్ టమాటా ధరలకు వచ్చేసరికి సమ్ ఈ సన్నము నా మీడియం జ్యూస్లు, పొడికాయలు, త్రీ రేట్ కాయలు, పదహైదు కేజీల బాక్స్, ముప్పై కేజీల బాక్స్ వచ్చేసి యావరేజ్గా టాప్ కాయలు కాయలు వచ్చేసి నాలుగు వందల నుంచి నాలుగు వందల యాభై రూపాయల వరకు అయితే టాప్ రేట్ నిలిచింది. Second quality top and top rate వచ్చేసి ఆరు వందల నుంచి ఏడు వందల వరకు అయితే టాప్ రేట్ నిలిచింది friends. First quality top and top rate ఎనిమిది వందల నుంచి ఎనిమిది వందల యాభై రూపాయలు అయితే టాప్ రేట్ నిలిచింది. ఇంకా మార్కెట్లో అయితే ఇంకా నడుస్తుంది, ఇంకా రేట్లు అయితే పెరుగుతాయి అనుకుంటా. ఇది ఫ్రెండ్స్.